బీహార్లోని మైదాన ప్రాంతం నుండి సుదూరంలో ఉన్న మంచుతో కప్పబడిన హిమాలయ శిఖరాలు స్పష్టంగా కనిపిస్తున్న దృశ్యాలివి. ఇందుకు సంబంధించిన వార్తా కథనాలు ప్రస్తుతం దేశంలోని ప్రజలందరినీ ఆకర్షిస్తున్నాయి. మైదాన ప్రాంతంలోని బీహార్ నుండి సుదూరంగా ఉన్న హిమాలయాలలోని మంచుతో కూడిన ఎత్తైన శిఖరాలు అత్యంత స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇందులో ఎవరెస్టు శిఖరం కూడా ఉన్నది. అప్పటి వరకు కనిపించని హిమాలయాలలోని ఈ శిఖరాలు ఎలా కనిపిస్తున్నాయి? ఈ సందర్భంగా మనం వాతావరణ పారదర్శకత అనే అంశాన్ని గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. గత వారం వాయుగుండం ప్రభావంతో బీహార్లోను హిమాలయ పాదాల వెంబడి భారీ వర్షాలు కురిశాయి. ఈ వర్షపాతం కారణంగా వాతావరణంలో ఉన్న ధూళి కణాలన్నీ ఉపరితలానికి చేరుకున్నాయి. ఈ క్రమంలో వాతావరణం మరింత నిర్మలంగా మారింది. ఇందువలన సుదూరంలో ఉన్న ప్రాంతాలు, పర్వతాలు, పర్వత శిఖరాలు కూడా మరింత స్పష్టంగా కనిపించాయి. ఇక్కడ ఇదే జరిగింది. దీనినే వాతావరణ పారదర్శకత అని అంటారు. దీనిని మీరు మీ ప్రాంతంలో కూడా గమనించవచ్చు. వర్షం వచ్చిన తర్వాత ఆ తర్వాత రోజుల్లో ఆకాశం నిర్మలంగా ఉన్నప్పుడు మనకు సమీపంలో ఉన్న కొండలు మరింత స్పష్టంగా కనిపిస్తాయి.